RG 1 GDK 11ఇంక్లైన్ లో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG 1 GM చింతల శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, రక్షణతో విధులను నిర్వర్తిస్తూ ఈ 2 మాసాలు అధిక ఉత్పత్తికై కృషి చేసి కంపెనీ నిర్దేశించినటువంటి లక్ష్యాలను అధిగమించాలని పిలుపునిచ్చారు. అనంతరం కార్మికులకు ప్రొజెక్టర్ ద్వారా ఉత్పత్తి, ఉత్పాదక లక్ష్యాలను వివరించారు. ప్రతి కార్మికుడు నిర్దేశించినటువంటి సమయాన్ని వృధా చేయకుండా కంపెనీ ఉత్పత్తికై పాటుపడాలని పిలుపునిచ్చారు. అనంతరం గని ఏజెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ, పని స్థలాలను నిశితంగా పరిశీలిస్తూ రక్షణతో ఉత్పత్తికై పాటుపడాలని పిలుపునిచ్చారు. సంస్థ నాది అనే భావంతో ప్రతి కార్మికుడు రక్షణతో విధులను నిర్వర్తించినప్పుడే అధిక ఉత్పత్తి వైపు పయనిస్తామని పేర్కొన్నారు.
చేసే ప్రతి ఒక్క ఉద్యోగి ఒకే లక్ష్యంతో నడవాలి, ఒకే కుటుంబంగా మెలగాలి అంటే సంస్థ స్థితిగతులు అందరికీ తెలిసి ఉండాలి. తెలిసి ఉండాలంటే సంస్థ ఉత్పత్తి, ఉత్పాదకత, సంస్థకు ఉన్నటువంటి లక్ష్యాలు, సంస్థకు ఉన్న సవాళ్ళు, రక్షణ సంబంధించిన విషయాలన్నీ అందరి ఉద్యోగస్తుల్లో ఎప్పుడైతే మనం తెలియజెప్పగలుగుతామో, ఇన్కల్కేట్ చేయగలుగుతామో, అప్పుడే అందరూ ఒకే తాటిపై నడవగలుగుతారు. అదే ఉద్దేశంతో త్రీసీమ్ సంబంధించి ట్రావెలింగ్ రోడ్డు దూరం ఉందన్నది అది యథార్థం. దానికి అనుగుణంగా KTH సంబంధించిన మ్యాన్ రైడింగ్ కూడా మనం షిఫ్ట్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఆల్రెడీ నోట్ కూడా అప్రూవల్ తీసుకున్నాం. సాధ్యమైన తొందరగా మ్యాన్ రైడింగ్ కూడా షిఫ్ట్ అవుతుంది. కాబట్టి ఆ 1 మిలియన్ టన్ చేయడానికి మనము అన్ని ప్రణాళికలు సిద్ధం చేశాం. దాంట్లో భాగంగా ఇప్పుడు మీ మైన్లో రెండు కంటిన్యూస్ మైనర్స్ ఒకే ఎల్హెచ్ డిస్ట్రిక్ట్ అంటే మూడు ఎల్హెచ్లు నడుస్తూ ఉన్నాయి. అట్లాగే ఇంకొక మూడు ఎల్హెచ్లతో వన్ సిమ్లో స్టోవింగ్ ప్యానల్ మనం నడుపుతాం. దాంతో ఈ మైన్ 1 మిలియన్ టన్ మైన్ అవుతుంది. ఇది 1 మిలియన్ టన్ అంటే అదొక ఫ్యాన్సీ నంబరు. అట్లాగే 10 లక్షల టన్నులతో ఒక అండర్గ్రౌండ్ మైన్ నడపడము, నడుపుకోవడము, నడవడం అనేది ఈజీ కాదు. ఈ సందర్భంగా ఈ గనికి చాలా చక్కటి భవిష్యత్తు ఉందని, చాలా చక్కటి ప్రణాళికతో మనం ముందుకెళ్తున్నాం.
దానికి మనం అందరం ఏ విధంగా పనిచేయాల్సి ఉంటుందని చెప్పడానికి మల్టీ డిపార్ట్మెంటల్ టీం మనము గతంలో BIFR పోయినప్పటి నుంచి కూడా మొదలుపెట్టిన ఈ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతూనే ఉంది. దీన్ని బేస్ చేసుకొని ఇందులో ఇచ్చిన ఇన్పుట్స్ ని మనం తీసుకొని మన గనులని మనం ఇంప్రూవ్ చేసుకున్నాం గతంలో. అట్లాగే మన సింగరేణి కంపెనీని కూడా BIFR నుంచి బయటికి పడేయడం కోసం మనందరం చేశాము.
ఇంకా ఈ కార్యక్రమంలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ అధికారులతో పాటుగా గని అధికారులు, సూపర్వైజర్లు, గుర్తింపు సంఘం నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.